ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు శ్రీ కడివేటి చంద్రశేఖర్ మరియు శ్రీమతి లక్ష్మీదేవి గార్ల 28వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా బాలాజీ నగర్లోని ప్రగతి సేవా సంస్థ కార్యాలయం నందు వివాహ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రగతి సేవా సంస్థను స్థాపించి సమాజ సేవలో అనన్య సామాన్యంగా ప్రారంభించిన 5 ఏళ్లలోనే 1000కి పైగా సేవా కార్యక్రమాలతో సంస్థను ముందుకు నడిపిస్తున్న శ్రీ కడివేటి చంద్రశేఖర్ గారు మరియు ప్రగతి సేవా సంస్థ సేవా కార్యక్రమాలకు తన నైతిక మద్దతును అందిస్తూ మర్లపూడి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్న శ్రీమతి లక్ష్మీదేవి గార్ల వివాహ దినోత్సవం సందర్భంగా బాలాజీ నగర్లోని ప్రగతి సేవా సంస్థ కార్యాలయం నందు 2/2/2025 ఆదివారం రోజు ఉదయం 11 గంటలకు 28వ వివాహ వార్షికోత్సవ కేక్ను కట్ చేసిన తరువాత 50 మంది నిరుపేద మహిళలకు చీరలు మరియు చికెన్ బిర్యానీ పంపిణీ చేయడం జరిగింది. ప్రగతి కుటుంబ సభ్యులు మరియు ఆత్మీయులు వారిని సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మయూరి శ్యామ్ యాదవ్ మరియు ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులు, ప్రగతి న్యూస్ స్టాఫ్ పాల్గొన్నారు.
ఉండాలి. రేపు ప్రశ్న అటు కూర్చో, అటు కూర్చో, ఉంటా.
ఇట్లా అన్న.
వద్దు వద్దులే, కూర్చుంటా, ఉంటా ఉంటా, కూర్చో కూర్చో, వద్దు వద్దులే వద్దులేరా. ప్రశ్న అయితే ఒకటేసి ఆమె కూడా ఒకటే వేస్తా. రా రా మా
ఉండు, మాలలు వేసుకోండి, నా మాలలు వేసుకొని బాగుంటది.
షర్ట్ మీద పడుతుంది.
అవునా?
వేసేయండి, మాట్లాడేస్తాం కానీ.
రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్లీజ్ ప్లీజ్.
కానీ కానీ ఓకే
దానివల్ల అందరం కవర్ అవుతాం కదా.
అంతా మన కుటుంబ సభ్యులమే కాబట్టి హడావుడి ఏం లేదు.
ఓకే. ప్రశాంత్ గారు దగ్గర దగ్గర చేతి బాబాయ్
ఒకరి తర్వాత ఒకరు మాత్రం శాలువాలు కప్పాలి. గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చున్నారు. ప్రతి ఒక్కరూ ఫోటోలు పడేట్టుగా ప్రయత్నం చేద్దాం ప్లీజ్.
ఫోటోలు కూడా తీసేయి. ఓకే బాబాయ్, thank you.
ఇంకొకరు శ్యామన్న శాలువతో శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
అది ఆ విధంగా చెప్పుకుంటా పోతే అందరికి తృప్తిగా ఉంటుంది.
Thank you బంగారు.
సార్ రండి. Shivakumar sir, Prabhakar sir, IIT Prabhakar sir
అన్నా
నా మ్యారేడ్ లైఫ్ నా
గిఫ్ట్తో శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
రండి సార్.
తర్వాత Shri Gayatri English medium school correspondent Shivakumar Reddy గారు శాలువాతో
పట్టుకో. Thank you
Sir Shiva sir
శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఒక నిమిషం.
హైట్ ఉండడం వల్ల ఫ్రేమ్ పైకి వెళ్ళిపోతుంది.
కృష్ణారెడ్డి గారు శాలువాతో శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మళ్ళీ మాల.
రమేష్ గారు, లలితా బ్రాండ్ వెంకటేశ్వర గారు, తర్వాత ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారు, అలాగే శ్రీహరి గారు, పిఆర్ గ్రానైట్స్ ప్రభాకర్ గారు, అధినేత పిఆర్ గ్రానైట్స్ అధినేత
అవునా? ఓకే
Thank you Prasad.
Prabhakar గారు శాలువాతో శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
రా సుబ్రహ్మణ్యం రా. రా.
Retired head master.
అన్నా ఒక్క నిమిషం రా.
అదే పట్టుకోండి, చెయ్యి మీరే కదా ఇచ్చేది.
Okay okay
okay
okay photo.
thank you Mahesh.
Okay
Okay దా చిన్న చిన్న ఫోటో తీ బాగా అంతా.
ఓకే
ఇది మీరు ఇచ్చింది తల ఒకటి రే విన్నీ రా.
తీసాను
నువ్వు కూడా ఇచ్చేది కాదు.
Bro bro.
అది
నువ్వు చేస్తారా?
చంద్రన్న గారి యొక్క వివాహ సందర్భంగా మేడం గారికి మరియు చంద్రన్నకి మరొకసారి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చంద్రన్న గురించి రెండు మాటలు అందరూ మాట్లాడాలి ఈరోజు. ఆ మాటలు మళ్ళీ ఇంకో సంవత్సరం రోజులు హుషారుగా పనిచేయడానికి ఉపయోగపడతాయి. సో నిజంగా ఒక కార్యక్రమాన్ని జరపడం అంటే మామూలు విషయం కాదు. ఇక్కడికి వచ్చారు ఇంతమంది అంటే వీళ్ళందరూ నాకు తెలిసి ఒక 5-6 సార్లు మినిమం ఫోన్ చేస్తుంటాడు ఈరోజు. అట్లా ప్రతి ప్రోగ్రామ్ కూడా మినిమం 4-5 సార్లు వాళ్ళని ఫాలో చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఎంతో పేషెన్స్ ఉండాలి. అంత గొప్ప పేషెన్స్ ఇచ్చిన భగవంతుడికి నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఒక కసి ఉంటుంది. ఏదన్నా ఒక ప్రోగ్రామ్ చేయాలంటే ఆ యొక్క మామూలుగా చేసేది చాలా ప్లానింగ్తో ఎప్పుడు ఏ పని ఎక్కడ చేయాలనేది అదంతా కూడా సహజంగా ఒక ఏనుగు మనం ఎలగపండుని మింగేస్తే అది ఎప్పుడు అర్హత తెలియకుండా ఎలగపండు అలాగే బయట వచ్చేస్తుంది. ఆ విధంగా పని ఎప్పుడు జరుగుతుందో తెలియదు. మనం ఇక్కడికి వచ్చేసరికి అంతా రెడీగా ఉంటుంది. ఒక అద్భుతమైన మేనేజ్మెంట్ స్కిల్స్ అవి మామూలుగా అందరికి కూడా రావు. అందులో ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అంటే ఇప్పటికి 5 ఏళ్ల నుంచి ఇంత అద్భుతంగా చేస్తున్న చంద్రనాథ్ నిజంగా చాలా కారణ జన్ముడు. గూడూరులో ఒక లెజెండరీగా మారిపోయాడు ఈ ప్రగతి సేవా సంస్థతో. ఇంకా కూడా కొన్ని సంవత్సరాల పాటు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని.
ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడైనటువంటి కడివేటి చంద్ర గారికి, అదేవిధంగా లక్ష్మి గారికి వివాహ మహోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు ప్రగతి కుటుంబ సభ్యులందరూ హాజరైనందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చంద్ర గారి గురించి మన సీను గారు అని చెప్పాడు. ప్రతి ఒక్కటి ఏంటంటే పట్టుదల ఉండాలి. దానికి ఏ కార్యక్రమం చేయాలన్నా ఒక పట్టుదల, దీక్ష ఉంటేనే ముందుకు రాగలరని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రగతి సేవా సంస్థలో మేమందరం దీంట్లో భాగస్వామ్యమైనందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ మున్ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అధ్యక్షుడు ఆయురారోగ్యాలతో ఉంటూ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
వివాహ మహోత్సవం జరుపుకున్నటువంటి కడివేటి చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా మేడం లక్ష్మి గారికి ప్రత్యేక వివాహ దిన శుభాకాంక్షలు. ఇప్పుడే శ్రీను గారు, మన ధనంజయ్ గారు చెప్పారు, భవిష్యత్తులో కడివేటి చంద్రశేఖర్ గారు ప్రగతి సేవా సంస్థ మరియు ప్రగతి న్యూస్ అధ్యక్షులుగా మరెన్నో పేద ప్రజలకి ఉపయోగపడే సేవా కార్యక్రమం చేయాలని చెప్పి, తద్వారా వారు 100 వసంతాలు ఇదే విధంగా వివాహ దిన శుభాకాంక్షలు జరుపుకోవాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరొకసారి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా మేడం లక్ష్మి గారికి కూడా 100 వసంతాలు ఇదే విధంగా వివాహం జరుపుకోవాలని చెప్పని కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రగతి సేవ కుటుంబ సభ్యులకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ప్రియమిత్రుడు కడివేటి చంద్రశేఖర్ గారి 28వ వివాహ మహోత్సవం జరుగుతుంది. దీనికి హాజరైన మా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు 50 మందికి చీరలు అయితేనేమి, చికెన్ బిర్యానీ అయితేనేమి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇతను ఇంకా మున్ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలని, ఎన్నో పెళ్లి రోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
మరొక సంక్రాంతి ప్రగతి కుటుంబ సభ్యుల మధ్య ఈరోజు జరుపుకుంటున్నామని చెప్పి నేనైతే భావిస్తున్నాను. ఒక చిన్న సందర్భాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఒక రైతు పొలం దున్నుతూ ఉన్నాడు. వర్షం వస్తుంది రాత్రి రేపు ఉదయం ఎలాగైనా వ్యవసాయం చేయాలని చెప్పి ఆ దారిని వెళ్తున్న ఇంద్రుడు ఏం చేశాడంటే, వర్షం రాదురా, ఎందుకు అనవసరంగా దున్నుతున్నావు అని చెప్పి చెప్పాడు. లేదండి, ఖచ్చితంగా వర్షం వస్తుంది రాత్రికి, రేపు ఉదయం నేను వ్యవసాయం చేస్తానని చెప్పాడు. మళ్ళీ రెండోసారి ఇంద్రుడు చెప్పాడు, కానీ వినలేదు రైతు, తను దున్నుకుంటూనే ఉన్నాడు. కోపం వచ్చింది ఇంద్రుడికి. వెళ్ళి వానదేవుని పిలిచాడు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాత్రికి వర్షం రాకూడదని. సరే, మీలాంటి పెద్దవాళ్ళు చెప్తే నేను వర్షం రానిస్తానా, నేను వెళ్ళను, వర్షించను అని చెప్పి చెప్పాడు. కానీ గాలి తోలితే మాత్రం నేను ఖచ్చితంగా వర్షిస్తానని చెప్పాడు. సరే, వెంటనే ఏం చేశాడు ఇంద్రుడు, గాలిదేవుని పిలిచాడు. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తోలమాకు, నువ్వు తోలేవంటే కనుక ఖచ్చితంగా వర్షం వస్తుంది, వర్షం రాకూడదు నేను చెప్పాను అతనికి అని చెప్పాడు. గాలిదేవుడు సరేనండి, మీ ఆజ్ఞ నేను శిరసావహిస్తున్నాను, అయితే కప్పలు అరిస్తే మాత్రం నేను ఖచ్చితంగా వేస్తానని చెప్పారు. మరి కప్పలను పిలిచాడు మళ్ళీ, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు అరవడానికి వీల్లేదు, వర్షం రాకూడదు కాబట్టి అని చెప్పాడు. కప్పలు కూడా మీరు చెప్పిన ఆజ్ఞ మేము శిరసావహిస్తాము, అయితే మిణుగురు పురుగులు కనిపిస్తే మాత్రం నేను ఖచ్చితంగా అరుస్తామని చెప్పారు. మిణుగురు పురుగును కూడా పిలిచి ఎటువంటి పరిస్థితులు మీరు రాత్రికి తిరగడానికి లేదు, లోపలే ఉండండి అని చెప్పాడు, విషయం చెప్పాడు. సరే అని అలాగే ఆజ్ఞ శిరసావహించారు. కానీ రాత్రికి వర్షం వచ్చింది, ఉదయం రైతు వ్యవసాయం చేసుకున్నాడు. కోపం వచ్చింది ఇంద్రుడికి, ఎట్లా వర్షం వచ్చిందని చెప్పి మినుగురు పురుగులను అడిగితే వాళ్ళు వచ్చి ఫస్ట్ వర్షదేవుడిని పిలిచాడు ఆయన, వానదేవుడిని. నువ్వెందుకు వర్షించావంటే నాకేం తెలుసు, గాలి తోలింది నేను కాబట్టి వర్షించానని చెప్పాడు. గాలిని పిలిచి అడిగితే నాకేం తెలుసు, కప్పలరిచాయి కాబట్టి నేను కూడా వేచాల్సి వచ్చిందని చెప్పారు. కప్పలను పిలిచి అడిగితే మాకేం తెలుసు, మినుగురులు వచ్చాయి కాబట్టి మేము అరవాల్సి వచ్చిందని చెప్పారు. మినుగురిని పిలిచి అడిగితే మాకేం తెలుసు, మాకు ఎలాంటి పాపం తెలియదు అన్నారు. సిచ్యువేషన్ ఏంటంటే రాత్రి అయిందన్న ఉద్దేశంతో ఆ రైతు యొక్క కుటుంబాలు మొత్తం చిన్న చిన్న దీపాలు వేసుకొచ్చి దున్నడం ప్రారంభించాయి. అవి మినుగురు పురుగులా భావించి కప్పలరిచాయి, కప్పలరిచాయి కాబట్టి గాలి వీచింది, గాలి వీచింది కాబట్టి వాన వచ్చింది. అంటే ఒక దృఢ సంకల్పం ఉన్నట్లయితే ఏ విధంగా అయితే పరిసరాలన్నీ అనుకూలిస్తాయో అలాంటి దృఢ సంకల్పం మా చంద్రశేఖర్ గారికి ఉంది కాబట్టి దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. మనం ఇప్పటివరకు చెప్పిన మిత్రులందరూ చెప్పింది కూడా అదే. అలాంటి దృఢ సంకల్పం ఉంది కాబట్టి ఇన్ని రకాలుగా కార్యక్రమాల్ని సంవత్సరంలో 365 రోజులుంటే 365 రోజులు ఈ కార్యక్రమాలు చేయడంలో సఫలీకృతులవుతున్నారు. అలాగే ఈ కార్యక్రమాలన్నింటికి కూడా నైతికంగా మద్దతిస్తున్నటువంటి లక్ష్మీదేవి గారికి కూడా ఈ సందర్భంగా మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. గట్టిగా కూడా చప్పట్లు కొట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేకుండా ఏ పనైనా చేయడం చాలా కష్టం. అలాంటి సపోర్ట్ ఇస్తున్నందుకు మేడం గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక రెండు మాటలు వినిపిస్తాను మిత్రులారా. చంద్రశేఖర్ లక్ష్మీదేవి గారుల పరిణయం ఆదర్శ దాంపత్యానికి శుభ పరిణామం. చక్కని సేవా కార్యక్రమాలతో చేస్తారు చంద్రశేఖర్ గారు ప్రయాణం.
ఇళ్ళు చక్కదిద్దుకుంటూ అందిస్తారు లక్ష్మీదేవి గారు సహకారం. మిత్రులతో సత్సంబంధాలు పెంపొందించుకోవడం చంద్రశేఖర్ గారి లక్ష్యం. బంధువులతో సంబంధ బాంధవ్యాలను కొనసాగించడం లక్ష్మీదేవి గారి లక్షణం. ఏ జన్మలోనూ ఈ దంపతులు చేసిన పూజాఫలం హర్షవర్ధన్ విష్ణువర్ధన్లను వంశోద్ధారకుల జననం. 27 వసంతాలు పూర్తి చేసుకుని 28వ వసంతాలలో అడుగుపెట్టిన వీరికి వైవాహిక జీవితం అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ప్రగతి బాటన పయనించాలన్నది మా అభిమతం. వివాహ దినోత్సవ శుభాకాంక్షలతో ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులు. ధన్యవాదాలు మిత్రులారా.
ఎంతోమంది పేదల జీవితాల్లో ప్రగతి సంస్థ కేవలం సంస్థ డెవలప్ కావడం కాదు, ఎంతోమంది పేదల జీవితాల్లో ప్రగతిని, అభివృద్ధిని తీసుకొచ్చేటటువంటి సంస్థ ఇది. ముఖ్యంగా సార్ ఇందాక చెప్తూ పెద్దలు చెప్పారు, సహకారం లేకుండా ఏదైనా జరగదని. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే కరోనా టైంలో 75 రోజులు, 75 రోజుల పాటు చంద్రన్న కార్యక్రమాలు చేస్తే అందరూ కూడా ఇళ్లలోకి వాస్తవంగా రానిచ్చేవాడు కాదు. అంటే అటువంటి ప్యాథటిక్ సిచ్యువేషన్ అటప్పుడు కూడా కార్యక్రమాలు ఎప్పుడు కూడా ప్రగతి అనేది ప్రగతి సభ్యులుగా అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఎటువంటి సంస్థ ఎప్పుడు కూడా అందరి యొక్క ఆశీస్సులు ఎప్పుడు నిండుగా ఉండాలని చెప్పి నిండు నూరేళ్లు 100 వసంతాలు పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
మా అధ్యక్షుల వారు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయనకి నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని, వాళ్ళ దాంపత్య జీవితం ఇంకా మెరుగుపడి ఇంకా మంచిగా జరగాలని కోరుకుంటూ, మాకు మా ప్రగతి సేవా సంస్థ సభ్యుల్లో మాకు రాధన్న మంచి స్పీకరు. రాధన్న మాట్లాడిన తర్వాత ఇంకెవరికి మాట్లాడేదానికి మాటలు ఉండవు, అన్నీ ఆయనే శ్లోకం లెవెల్లో కానీ అన్నింటిలో చెప్పేస్తాడు. కాబట్టి అందరికీ మా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈరోజు మా చంద్రన్న పండుగలో పాల్పంచుకున్న దానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
వెళ్ళిపోయిందని కాదు, సంక్రాంతి కూడా ఈ రోజే సంక్రాంతి లాగా అనిపిస్తూ ఉంది. 28th anniversary శుభాకాంక్షలు ఇద్దరికీ కూడా తెలియజేస్తాను మా సిస్టర్కి. నేను నాకు తెలిసి తెలియని చిన్న కవిత రాసుకుని వచ్చాను, ఎందుకంటే మనసులో వచ్చింది.
చెప్పు నాయుడు, వదులు, ఏం లేదు.
మనసులు ముడిపడి అడుగులు జతపడి కొంగుముడితో ఇష్టంగా కట్టుబడి 7 అడుగులు నడిచి మనవాడిన కడివేటి చంద్రశేఖర్ తనువులు తలపడి మది గుడిలో బంధించుకున్న శ్రీమతి లక్ష్మీదేవి గారిని మనసులో సవ్వడి చేసి బంధం ఎల్లవేళలా బలపడి చిలుక గోరింకల్లా కలిసి అందరికీ కనువిందు చేస్తున్న మా చంద్రశేఖర్ దంపతులకి ఇదే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. Thank you sir.
అభిమతంతో ఏర్పడిన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారి దంపతులకి పెళ్లి రోజు శుభాకాంక్షలు మా ప్రగతి సేవా సంస్థ అందరి తరపున తెలియజేసుకుంటున్నాం. అలాగే వాళ్ళు నుండు నూరేళ్లు చల్లగా ఆయురారోగ్యాలతో పిల్లల యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తూ వాళ్ళు ఆనందిస్తూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను మా కుటుంబ సభ్యులందరము కోరుకుంటున్నాం. అలాగే ఇలాంటి కార్యక్రమాలని ప్రోత్సహిస్తూ మాకు మంచి ఉత్సాహాన్ని నింపుతున్న మా చంద్రన్నకి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
PRAGATHI NEWS CHANNEL అధ్యక్షులు అయినటువంటి మన చంద్రశేఖర్ గారు వాళ్ళ వివాహ మహోత్సవాన్ని 28వ వివాహ మహోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఇందుకు సంబంధించి ఓ 50 మంది పేద మహిళలకి చీరలు పంపిణీ, వాళ్ళకి ఒక రోజు ఒక పూట భోజన కార్యక్రమం, చికెన్ బిర్యానీ పంపడం జరుగుతుంది. ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరూ చేసే పనిలో ముందు నా అడుగేస్తే దాని తర్వాత ఎవరైనా అన్నట్టు నేను చేసే కార్యక్రమం దిగ్విజయంగా ఉండాలన్న ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏదైతే ప్రగతి సేవా సంస్థను మొదలుపెట్టారు. మనం ఏదో కొన్ని పుస్తకాల్లో చదువుకుంటాం. ఒక పెద్ద మనిషి దగ్గరకు వచ్చి ఒక తల్లి కొడుకుని రోజు బెల్లం తింటున్నాడు తినొద్దు అని చెప్పని, ఈరోజు కాదమ్మా రేపురా అటాగా ఓ 20 రోజులు 30 రోజులు తిప్పి ఆ తర్వాత పిలిచిన ఆయన బెల్లం తినవాకని చెప్పినట్టు. ఈ మాట చెప్పేదానికి దేనిగా నువ్వు 30 రోజులు తిప్పినావంటే, నాకు ఆ పెద్ద అలవాటు ఉండేదమ్మా, నాకు బెల్లం తినడం, ముందు నేను ఆపుకోవాలి కదా ఆయనకి చెప్పాలంటే అన్న ఉద్దేశంతో ముందు నా ముందు నేను చేస్తే తప్ప నేను ఇంకొకరికి చెప్పలేను అన్న మంచి కార్యక్రమంతో మన అధ్యక్షులు వారు ఇట్లాంటి కార్యక్రమాల్ని ముందుకు తీసుకొస్తున్నారు. ఇలాంటి చూసి ఎంతో మంది స్ఫూర్తిదాయకమయ్యి.
ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులకు మరియు రిపోర్టర్స్కు, వెల్విషర్స్కి అందరికీ నా నమస్కారాలు. నిన్న కాక మొన్న జరుపుకున్నట్టుంది లాస్ట్ ఇయర్ యాన్యువల్ డే, మళ్ళీ వెంటనే వచ్చేసినట్టు అనిపిస్తుంది. ఇట్లా జరుపుకోవడం నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నా మీరందరూ ఆశీస్సులు మాకు అందుతున్నాయనేటువంటి సంతోషంతో నేను హ్యాపీగా ఒప్పుకుంటున్నాను. మాకంటే వయసులో చిన్నవారు కానీ పెద్దవారు కానీ అందరూ మమ్మల్ని ఆశీర్వదించినందుకు మరొకసారి వారందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నేను చిన్న శ్లోకం ఒకటి చెప్తున్నాను. స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి శ్లోకను, all power is with you, you can do anything and everything. అంటే సమస్త శక్తి మనలోనే ఉంటుంది, దాన్ని మనం సరిగా ఉపయోగించుకుంటే ఏ పనినైనా నిర్విఘ్నంగా చేయగలుగుతాము. దానికి అధ్యక్షులు వారు అదే ఒక పనిని పురికొల్పినప్పుడు దానికి ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ సహకరించి ప్రతి కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నందుకు ముఖ్యంగా ప్రగతి కుటుంబ సేవా సంస్థ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ ప్రగతి సేవా సంస్థ ఇదే విధంగా ప్రగతి పదంలో ముందుకెళ్లాలని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసి ఆదివారం అయినా మమ్మల్ని అందరినీ ఆశీర్వదించినటువంటి మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you very much.
Pragathi కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా PRAGATHI NEWS CHANNEL మన ప్రగతి రిపోర్టర్స్ అందరికీ ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా గూడూరులో ఉన్నటువంటి లోకల్ ఛానల్స్, శివాబి ఛానల్ అయితే ఏమి, సిఆర్ అయితే ఏమి, హైపర్ ఛానల్ అయితే ఏమి, ఇలాంటి ఛానల్స్ అంతా కూడా మనకు వెన్ను దట్టి మరి మేమున్నాము అని మన చిన్నదాన్ని కూడా పెద్దదిగా చూపిస్తున్న ఈ ఛానల్స్ యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, అదేవిధంగా ఈరోజు ఇంత ఘనంగా మనం జరుపుకోవటానికి ఈ ప్రగతి సేవా సంస్థ సంవత్సరానికి 250 ప్రోగ్రాం చేయడానికి మనలో ఇంత శక్తి ఉండటానికి, మనంతా ఇంత ఎనర్జిక్గా రోజు నవ్వు మొహంతో కనబడేదానికి ఒకే ఒక వ్యక్తి కారణం ఎవరికైనా కూడా మన ప్రగతికైతే మా లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ లేదే ఇంత భారీ స్థాయిలో ప్రోగ్రామ్స్ అయితే ఇంపాసిబుల్ అది ఎవరికైనా సరే. అందులో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఆమె గొప్పతనానికి ఏంటంటే కింద ఇల్లుని మన ఆఫీస్గా నేను చేస్తాను అన్నప్పుడు జనరల్గా అయ్యవార్లు అయ్యరమ్మలు ఈ ఒక బాడుగులు కావాలి మాకు, ఇళ్ళకి బాడుగులు మాకు ఇంపార్టెంట్ అని చెప్పి ఇవాళ వృత్తిలో దీనికి యాక్సెప్ట్ చేసి, అంటే మనం ఎవరికి ఇచ్చినా కూడా 15,000 రూపాయలు వస్తుంది కింద. అలాంటి దాన్ని ఆమె పెద్ద మనసు చేసుకుని ఈ సేవే మనం 10 మందికి సేవ చేయాలి, ఇలాంటి వేదిక ఒకటి ఉంటే ఎంతోమందికి వేల మందికి మనం సహాయం చేయొచ్చని నేను ఆమెకి చెప్పుతా వచ్చిన దానికి ఆమె నాకు సహకరించి ఆమె ఇంత భవనాన్ని మనకు ఇచ్చిన దానికి అందరూ అభినందించాల్సిందిగా కోరుకుంటూ, మన ప్రగతి భవనం ఇచ్చింది కాబట్టి ప్రగతి ఛానల్ కూడా మనకు పుట్టింది. ఆ ఛానల్ యాజమాన్య తరఫున కూడా మా అర్ధాంగి లక్ష్మీదేవికి ప్రత్యేక అభినందనలు మన ప్రగతి కుటుంబం తరఫునంతా చెప్పుతూ, అదేవిధంగా 28 ఏళ్ళు అటే గడిచిపోయి ఎన్నో కష్టాలు నష్టాలు, ఇదే విధంగా మధ్యలో కరోనాలు, ఇలాంటి ఉత్పత్తులన్నింటినీ ఎదుర్కొని మనం ఈ ఇంత స్థాయిలో ఇంత బాగా ఉన్నామనంటే దేవుడు మనకిచ్చిన గొప్ప వరం ఏంటంటే, ఎదుటి వారిని వాళ్ళ తప్పు చేసినా సరే వాళ్ళ మీద మనం కక్ష పెంచుకోకూడదు. ఫస్ట్ పాయింట్, ఎవరైనా సరే అది మనకి ద్రోహం చేస్తారు, వాళ్ళు ద్రోహం చేసినా సరే మనం సహించి తెలుసుకొని వాళ్ళే వాళ్ళే ప్రత్యేకతాపంతో మళ్ళీ మన కాడికి రావాలి. చంద్రన్న ఫలానా ఇది ఇది అన్న వాళ్ళంతా కూడా మళ్ళీ మన కాడికే వచ్చే తప్పు చేసాము అని మనం చెప్పించుకునేటప్పుడు ఆ సంతోషం ఉంటుంది, అది ఆ సంతోషం వేరు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఓర్పు అనేది ఒకటి ఉండాలి. ఫస్ట్ పాయింట్, మనం ఏదైనా ఒకటి సాధించాలనుకున్నప్పుడు కొన్నిటికి దూరం అవ్వాలి, అన్ని అలవాట్లకి దూరం అవ్వాలి. దానికి మా ప్రగతి కుటుంబం చాలా చక్కగా నాకు ప్రోత్సాహం ఇస్తూ ప్రతి విషయంలో మనం ఏం చేయాలనుకున్నా కూడా అన్నీ చేస్తూ మా కుటుంబం చాలా సంతోషంగా ప్రగతి సేవలో చేయటం నాకు అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా ఇల్లుని ఎంత చక్కగా చూసుకుంటారో, పిల్లలని ఎంత చక్కగా చూసుకుంటారో, మన ప్రగతిని కూడా చూసుకుంటున్న మనలాంటి మా లక్ష్మీదేవి లాంటి అర్ధాంగిలు అందరూ కూడా, మా సిస్టర్స్ అందరూ కూడా, మా కుటుంబ సభ్యులందరూ మిస్సెస్లకి ఒకే విన్నపం, సేవ చేసేదానికి మీరందరూ సహకారం అందించండి. ఇంక వేరే వేరే పనులకు మీరు సహకారం అందించబడలేదు. కాబట్టి సేవ అనేది ఎందుకంటే మన బిడ్డలు తరతరంతరం నిలిచిపోయే ఒక ఇది. పెద్దవాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే, ఒక రూపాయి కానీ మనం ఎవరికైనా సహాయం చేస్తే 10 రూపాయలు మనకు రిటర్న్ వస్తుంది. ఇది దేవుడు మనకు చూపిస్తాడు. అది మా ప్రగతి కుటుంబంకి చక్కగా నడవడికి అందరికీ తెలిసిన ఒక విద్య. అందుకని మేము ఏదన్నా బిడ్డలకి బాగలేనా కానీ, ఇంకా ఎక్కడన్నా కాలనీలో సమస్యలు ఉన్నా కానీ, మేమందరం కూడా తలా ఒక రూపాయి వేసుకొని ఆ సమస్యని సాల్వ్ చేస్తుంటాం. దానికి తగ్గట్టు మన ప్రగతి దాని మీద ఒక మక్కువగా ఈ దాతలు మనం అడగబలే, మనం అడగబని కూడా మా ఎగ్జాంపుల్ మా మయూరి శ్యామ్ యాదవ్ లాంటి వాళ్ళు మనం అడగకముందే మొన్న నేను విన్నాను, ఇంకో చెప్తున్నావు, ఇదో నా వంతు సాయం ఉంటుంది, ఇదో నా కుట్టు మిషను ఒక అమ్మాయికి చెప్తున్నావు చంద్ర, నువ్వు కుట్టు మిషను అని ఇలాంటి సహాయం చేసే దాతలు మనకు నిండుగా ఉన్నారు. మా దాంట్లో దాతలు మా మయూరి శ్యామ్ గారు ముందు వరుసలోనే ఉంటాడని నేను అనుకుంటున్నాను. ప్రతి దానికి నాకు మన సంస్థకి కొంత వెన్నుదన్నుగా ఉంటున్నాడు. అదేవిధంగా మా కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మనం ఈ 250 ప్రోగ్రామ్స్ని ఇదే విధంగా భవిష్యత్తులో కంటిన్యూ చేస్తూ, ఇంకా ఎక్కడ పేదవాళ్ళు ఉన్నారో అక్కడ ప్రగతి సేవా సంస్థ ఉంటుందని చెబుతూ, మా మీడియా మిత్రులు కూడా మా ప్రగతి ఛానల్ మన రోజు న్యూస్ లెటర్లు కూడా చెప్పడం జరిగింది. ఎక్కడన్నా నీడ్ ఉంటే మీరు చూడండి, మన ఛానల్ తరఫున కూడా మీరు సహాయ సహకారాలు చేయాలి. ఖచ్చితంగా దాని ప్రయాణం కూడా.